కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఆదర్శంగా తీసుకుని కావలి మండలం కొత్తపల్లి గ్రామంలో పెద్ద పవాని కొమ్మి రోడ్డు నుంచి గ్రామంలో వెళ్లే రహదారిలో వీధి దీపాలు లేకపోవడంతో చీకటిలో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో తెలుగు యువత నాయకుడు పొన్నగంటి రవీంద్రనాథ్ తన సొంత డబ్బులు వేసి మరి వీధి దీపాలు వేశాడు, అదేవిధంగా గ్రామంలో అక్కడక్కడ జన అవసరాలు నిమిత్తం ప్రజలు విశ్రాంతి తీసుకునేదానికి గ్రామంలో బల్లలు వేయడం ఏర్పాట్లు చేయడం జరిగింది, ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కొత్తపల్లి గ్రామ పంచాయతీలో గడిచిన ఎన్నికల సందర్భంగా మేము కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది ప్రజలకి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కృష్ణారెడ్డి గారు గెలిచి నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే మేము గ్రామంలో ఉన్న చిన్న చిన్న సమస్యల్ని పరిష్కరిస్తాము అని. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో విజయం సాధించడం, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఎన్నడూ లేని విధంగా కావలి నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజారిటీతో గెలవడం, ప్రజలు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కూడా మమ్మల్ని 275 ఓట్ల మెజారిటీతో మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇది మేము ప్రజలకు ఇచ్చిన హామీలు పెద్ద పెద్దవి వచ్చే రాబోయే కాలంలో చేయగలుగుతాము. కానీ ప్రస్తుతానికి ప్రజలకు ఉన్న చిన్న చిన్న హామీలు, మేము ఇచ్చిన హామీల్లో చిన్న చిన్నవి మా సొంత నిధులతో చేయాలని కృష్ణారెడ్డి గారికి తెలిపి, కృష్ణారెడ్డి గారి ఆమోదంతో గ్రామంలోని చిన్న చిన్న సమస్యల్ని మేము కృష్ణారెడ్డి గారి సహకారంతో పూర్తి చేయాలని నిశ్చయించుకొని గ్రామంలోని యువకులందరూ తెలుగు యువత కొత్తపల్లిగా ఏర్పడి గడిచిన 4 సంవత్సరాలుగా ఏ విధంగా గ్రామంలో మేము మాకు చేయగలిగిన సహాయం చేసాము, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా కృష్ణారెడ్డి గారి సహకారంతో చేయాలనే ఉద్దేశంతో గ్రామంలోని స్ట్రీట్ లైట్లు దారి మెయిన్ రోడ్ల నుంచి కావలి కొండాపురం, కావలి లింగ సముద్రం మెయిన్ రోడ్లోంచి గ్రామంలోకి రావాలంటే దాదాపు కిలోమీటర్ పాటు నడిచి రావాల్సి ఉంది. ఇది గ్రామంలోకి వచ్చే మహిళలకి, చిన్నపిల్లలకి అందరికి ఇబ్బందిగా ఉండడం వల్ల ఆ లైట్లు వేయాలని నిశ్చయించుకున్నాం. అదేవిధంగా బీసీ కాలనీలో, అదేవిధంగా కొత్తూరులో, అదేవిధంగా చెరువుతూ ఇవన్నీ మరమ్మతులకు గురై ఉన్నాయి. వాటన్నిటిని సరి చేయడం జరిగింది. గ్రామంలోని యువకులు అందరూ తలా ఒక చెయ్యేసి ఎటువంటి మన దగ్గర ఫలితం ఆశించకుండా, లాభాపేక్ష ఆశించకుండా అందరం గ్రామాభివృద్ధిలో పాటుపడదాము అని చెప్పేసి సొంత నిధులు పెట్టుకొని, నేను ఒకవేళ డబ్బులు పెట్టినా నేను ఒక్కని చేయగలిగిన పని కాదు ఇది. గ్రామంలోని యువకులందరూ తలా ఒక చెయ్యి వేయడం వల్ల ఈరోజు గ్రామంలో స్ట్రీట్ లైట్లు కానీ, ఎక్కడైనా మేము చెట్ల కింద స్కూళ్ళలో ఎక్కడైనా బెంచీలు వేయించడం కానీ, చెరువు తూము బాగా అయిపోతే దాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని బాగు చేయించుకోవడం కానీ, బీసీ కాలనీలో తూములు కానీ, కొత్తూరులో తూములు కానీ, ఎక్కడ వీలైనన్ని చిన్న చిన్న సమస్యలు మేము చేయగలిగిన 1 లక్ష రూపాయల లోపల మేము చేయగలిగిన సమస్యలన్నీ దాదాపు ఈ 2 నెలల్లో చిన్న చిన్న సమస్యలన్నీ మేము పూర్తి చేయడం జరిగింది. రాబోయే కాలంలో కృష్ణారెడ్డి గారి సహకారంతో, కృష్ణారెడ్డి గారు కావలి నియోజకవర్గం ముసునూరులో ఆయన తన సొంత నిధులతో త్వరితగతిన వేసిన రోడ్ని ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో మేము నడుస్తూ గ్రామాభివృద్ధికి సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
అర్థమవుతుందా? స్తంభాలు చాలా.